ధర్పల్లి మండలంలో అభయహస్తం గ్యారంటీ పథకాల దరఖాస్తు స్వీకరణ కార్యక్రమంలో నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా వీర వనిత చాకలి ఐలమ్మ విగ్రహ స్థాపన కార్యక్రమంలో ఎమ్మెల్యే భూపతి రెడ్డి పాల్గొని ఆవిష్కరించారు. అభయహస్తం గ్యారంటీ పథకాల దరఖాస్తు స్వీకరణ కార్యక్రమంలో పాల్గొని ఆయన ప్రసంగించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే రెండు పథకాలను అమలు పరిచిందని, మిగతా హామీలను త్వరలోనే అమలు చేస్తామని తెలిపారు. ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి అవకాశాన్ని నియోజకవర్గ ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
పథకాలకు పైసలు లేవని కాదు, తెలంగాణ ధనిక రాష్ట్రం, ఇలా మూడు లక్షల కోట్ల బడ్జెట్ ఉంది. నేను అందుకే నేను చెప్తా ఉన్నా మీకు, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నిజంగానే ఇందిరమ్మ రాజ్యం వస్తుంది. ఇవాళ మీరు చూసిండ్రు, గవర్నమెంట్ వచ్చిన మొదటి రోజే ఇక్కడ కేసీఆర్ గడీలను బద్దలు కొట్టినామా లేదా? ఏ టీఎస్పీఎస్సీ కోర్టు ఆర్డర్ ఇచ్చినా కానీ అదే టీఎస్పీఎస్సీని పెట్టి పేపర్ పేపర్లు అమ్ముకున్న ఘనత టీఆర్ఎస్ కాదా? మరి ఇవాళ దాన్ని రద్దు చేసినాం. ఇవాళ స్వయాన మా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఎంపీలనే పార్లమెంట్లో నిదర్శనంగా బహిష్కరిస్తే మేమే ధర్నా చౌక్లో కూర్చున్నాం. ధర్నా చౌక్ కూడా ఓపెన్ అయింది. ప్రజాస్వామ్యంలో ధర్నా చేయడము, నిరసన వ్యక్తం చేయడము, హక్కుల కొరకు పోరాటం చేయమనేది ఒక ప్రాథమిక హక్కు. ధర్నా చౌక్ మూసేసిరి, ప్రగతి భవన్లో ఎంట్రీ లేదు, సెక్రటరియట్లో ఎంట్రీ లేదు. మీరందరూ కూడా కావాలంటే ఒకసారి బస్సులో తీసుకపోతే మీరు సెక్రటరియట్ ఒకరు చూసిరండి, ఎంత జనసందోహంగా ఉందో ఈరోజు. ప్రతి పేదవానికి, ప్రతి అర్హుడికి, ప్రతి గ్రీవెన్స్ డే పెట్టినాము. అంటే ఇది ఇది ప్రజాపాలన అంటే ప్రజాస్వామ్యం అంటే ప్రజల కొరకు ఉంటుంది, ప్రజాస్వామ్యం పద్ధతిగా నడుస్తుంది. కాబట్టి ఇవాళ మేము ఏమంటున్నాం, కాంగ్రెస్ పార్టీ వచ్చిందే అధికారంలో స్వేచ్ఛ కొరకు, అదేవిధంగా సమానత్వం కొరకు, మరి సామాజిక న్యాయం కొరకు. కాబట్టి ఇవాళ మీకు చెప్పడం కాదు, ఈ అప్లికేషన్ ఎట్లాగో మీరు ఫిలప్ చేస్తారు, మీకు అప్లై ఎట్లాగో ఆ కంప్యూటర్ కానీ అయిపోతుంది, మీకు అన్నీ వస్తాయి దశల వారీగా, ప్రాబ్లం ఏం లేదు. దానికి కాంగ్రెస్ పార్టీ నూటికి నూరు శాతం కట్టుబడి ఉంది. మీ గ్రామానికి నేను ఇక్కడ మనం ఒక రేవంత్ రెడ్డి గారి ప్రోగ్రాం కూడా పెట్టుకున్నాం. ఆ ఆ రోజులో కూడా మీ గ్రామాన్ని గురించిన సమస్యలు కూడా నేను ప్రస్తావించడం జరిగింది. తర్వాత మనం ఇక్కడ గాంధీ చౌక్లో మనం పెట్టుకున్నప్పుడు కూడా అప్పుడు క్లియర్గా చెప్పడం జరిగింది, ఈ ఆరు గ్యారంటీల పథకాలు ఏదైతే ఉందో అది భూపతి రెడ్డిదో రేవంత్ రెడ్డిదో కాదు, స్వయాన తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా గాంధీ యొక్క మాట కాబట్టి నూటికి నూరు శాతం మేము అమలు పరుస్తామని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. అది మీరందరి దయతోని మరి ఈరోజు నేను ఇక్కడ ఎమ్మెల్యే గెలవడము, అక్కడ మా ప్ర మా ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం అదంతా కూడా జరిగింది. అయితే చెప్పినట్టుగానే ఏడో తారీఖు నాడే మీరందరూ కూడా టీవీలో చూసి ఉంటారు, లాల్ బహదూర్ స్టేడియంలో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటి సంతకం ఈ ఆరు గ్యారంటీల మీద పెట్టడం జరిగింది. అది కూడా సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారి సమక్షంలో మరి అక్కడ లాల్ బహదూర్ స్టేడియంలో ప్రజల సమక్షంలో పెట్టడం జరిగింది. దాని తర్వాత రెండు రోజులకే మన తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా గాంధీ గారి బర్త్డే సందర్భంగా డిసెంబర్ తొమ్మిది నాడే మరి మహిళలకు ఉపయోగపడే విధంగా మొట్టమొదటిసారిగా మొత్తం ఆర్టీసీ బస్సులలో తెలంగాణ వ్యాప్తంగా ఫ్రీ బస్సు సౌకర్యాన్ని కలిగించడం జరిగింది. ఇక్కడ ఉన్న మా అక్కా చెల్లెలందరూ కూడా చాలామంది తొమ్మిదో తారీఖు నుండి ఇవాళ ఏడో తారీఖు వరకు, ఇవాళ ఆరో తారీఖు ఇరవై ఎనిమిది రోజుల్లో చాలామంది ప్రయాణం చేసి ఉంటారు, గుళ్ళకు పోయి ఉంటారు, మీ పిల్లల దగ్గర పోయి ఉంటారు, మీ తల్లిగారి దగ్గర పోయి ఉంటారు, లేకుంటే ఇంకేడో హైదరాబాద్కి పోయి ఉంటారు. ఇక్కడ ఏం సపోర్ట్ చేస్తారు నవ్వుతున్నారు కానీ ధన్యవాదాలు. ఇవాళ స్పీకర్ ఎవరు? అత్యుత్తమ స్థానంలో ఉన్నవారు ఎవరు? ఒక దళిత నాయకుడు. అదేవిధంగా హెల్త్ మినిస్టర్ ఎవరు? ఒక దళిత నాయకుడు. ఒక అడ్లూరి సత్యనారాయణ మన విప్పు ఎవరు? దళిత నాయకుడు. ఉన్న పదకొండు మందిలో నాలుగు కీలక పదవులు దళితులకు ఇచ్చినాం. సీతక్క ఎవరు? ఇట్లా గత టీఆర్ఎస్లో చూడండి, ఇవాళ కూడా అయ్యా కొడుకే అసెంబ్లీలో మాట్లాడితే, లేకుంటే అల్లుడు అంటే కడియం శ్రీహరి లేడా? తలసాని శ్రీనివాస్ యాదవ్ లేడా? గంగుల కమలాకర్ లేడా? వాళ్ళంతా అనుభవజ్ఞులు కాదా? మీ క్యాబినెట్లోనే మంత్రులు చేసింది కదా. అంటే ఇంకా కుటుంబ పాలనే, మాదే నడవాలా, అయ్యా కాలేరికి పడినా కొడుకే మాట్లాడాలా, కొడుకు కాకుండా బామ్మది మాట్లాడాలి, అంతేగాని ఇంకా వేరే వాళ్ళకి అవకాశం లేదు. అందుకని మీరు గ్రహించండి, ఇవాళ ప్రజాపాలన అంటే నిజంగానే కాంగ్రెస్ పార్టీ ద్వారా ఇందిరమ్మ పాలన వస్తుంది. మీకు అందరు కూడా ఈ ఆరు పథకాలే కాకుండా ఈ గ్రామాన్ని కూడా ప్రత్యేకంగా నేను ఆ రోజు కూడా రేవంత్ రెడ్డి గారి మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది, మన దగ్గర కూడా చెప్పడం జరిగింది. మీరందరూ కూడా ఒప్పుకుంటే ఖచ్చితంగా దీన్ని మున్సిపాలిటీ చేస్తాం. అదేవిధంగా ఇక్కడ హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ కూడా శాంక్షన్ అయింది. మొన్న ల్యాండ్ మేమే అక్వైర్ చేసి చేస్తాను, అతి త్వరలోనే ఇక్కడ ఫౌండేషన్ కూడా వేసుకుంటాం మనం వంద బెడ్లకు. ఈ గ్రామాన్ని ప్రత్యేకమైన శ్రద్ధతోని అభివృద్ధి పరచడమే నా లక్ష్యంగా ఆ రోజు నేను చెప్పిన. మీకు ఒక అభివృద్ధి కాదు, ఒక రోడ్డు, ఒక ఒక స్కూలు, ఒక కాలేజో, లేకుంటే ఒక హాస్పిటలే కాకుండా మీకు అన్ని విధాలుగా నీకు అండగా ఉంటాం, ఒక మీ బిడ్డగా, మీ తమ్ముడుగా, మీ కష్ట సుఖాల్లో ఉంటామని ఆ రోజు చెప్పినాం. ఈ రోజు కూడా మేము కట్టుబడి ఉన్నాం. కాబట్టి మీరు ఇప్పుడు ఇంకా టీఆర్ఎస్ వాళ్ళు ఏమనుకుంటారంటే మాదే ప్రభుత్వం ఉంది అనుకుంటున్నారు. ఇది కాదు కాంగ్రెస్ ప్రభుత్వం. అధికారులారా మీకు కూడా చెప్తా ఉన్నా, మేము మొన్న చెప్పినా కూడా ఇంకా మా దగ్గర అక్కడక్కడ అంటున్నారు. ఇంకా ఇంకా పోలీసు వాళ్ళు కానీ ఎంఆర్ఓలు వీళ్ళందరూ టీఆర్ఎస్ వాళ్ళు చెప్పినట్టు ఉంటున్నారంటే వాళ్ళది పాతది ఆ సోపతి ఉన్నది కొంచెము, ఇంకా కొన్ని కొన్ని రోజులలో పోతుంది. మరి మేము చెప్పిన వాళ్ళ పద్ధతి మా ప్రకారం ఉండాలా. మరి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉన్నది భూపతి రెడ్డి గోవర్ధన్ కాదు, ఒక విద్యావంతుడు, ఒక తెలంగాణ ఉద్యమకారుడు. మరి నాకు లక్ష్యంతో మేము వచ్చినాము రాజకీయాలకు. మరి అలా తెలంగాణ సాధించుకున్న తర్వాత కాంగ్రెస్ పార్టీ వచ్చింది మొట్టమొదటిసారిగా. మరి మన పద్ధతులు వేరే ఉంటాయని చెప్పడం జరిగింది మీకు. అంటే ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా నేను క్లారిటీ ఇస్తున్నాను.